అందరికీ నమస్కారం. కోటరీనే నీ కొంప ముంచింది అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఎవరైనా సరే రాజకీయంగా ఎదగాలి అంటే, రాజకీయంగా ముందుకు నడచాలి అంటే ముఖ్యంగా ఆ నాయకునికి ఉండాల్సిన మొదటి లక్షణం ఏమిటి అంటే చుట్టుపక్కల ఉండే కోటరీనే. ఆ సరైన కోటరీని ఎప్పుడైతే ఉంచుకుంటారో ఆ రాజకీయ నాయకుడు సక్సెస్ అవుతాడు. కోటరీని నమ్ముకుంటే సరిపోదు, ఆ కోటరీ మీద నిజాలు ఎవరు చేస్తున్నారు, ఎవరు అవినీతికి పాల్పడుతూ ఉన్నారు, ఎవరు ఓవర్ యాక్షన్లు చేస్తూ ఉన్నారు అనే వాటిపైన కూడా నిఘా ఉంచాలి. వారి మీద నిఘా ఉంచి ప్రత్యేక మనుషులను ఏర్పాటు చేసి వారి మీద ప్రత్యేక సమాచారాన్ని రాబట్టుకునే సిబ్బందిని కూడా ఏర్పాటు చేసే విషయంలో సక్సెస్ కావాలి. అప్పుడే కోటరీ నిన్ను కాదని ఎక్కడికి వెళ్ళదు, కోటరీ నిన్ను కాదని మోసం చేయదు. కోటరీ మీద నిఘా పెడితేనే నువ్వు పరిపాలనలో ముందుకు నడిచే అవకాశాలు మెండుగా ఉంటాయి. శ్రీరామ చంద్రుడు కూడా రామరాజ్యాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నాలలో ఉన్నాడు. ఆయన నిఘాను ఉంచాడు. ఆయన నిఘాను ఉంచి ఎప్పటికప్పుడు ప్రజల ద్వారా ఏం జరుగుతుంది, ప్రజల సమస్యలు ఏమిటి, ప్రజలు నా గురించి ఏమనుకుంటున్నారు అని ఇంటెలిజెన్స్ రిపోర్టు ద్వారా, నిఘా విభాగాల ద్వారా సమాచారాన్ని శ్రీరామ చంద్రుడు అనే ఆయనే రాబట్టుకుంటూ రామరాజ్య పరిపాలన కోసం కృషి చేశాడు. అంటే రాజు ఖచ్చితంగా కోటరీ మీద కాదు, నిఘా మీద ఆధారపడాలి. ఎప్పటికప్పుడు సమాచారాన్ని కనుక్కుంటూ ఉండాలి. ఊరిక కోటలో కూర్చుంటే సరిపోదు, ఎవరు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఏం చేస్తున్నారు అనేది కనిపెట్టాలి. ఆ కనిపెట్టే విషయంలో ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్. అందుకే 11 సీట్లకు పరిమితం అయ్యింది. జగన్ పక్కన ఉన్న కోటరీ అంతా ఇంత హల్చల్ రాజకీయం చేయలేదు. నోటి వాక్యాలతో, తిట్ల పురాణాలతో జగన్ కోటరీకి చాలా చెడ్డ పేరు వచ్చింది. దీంతో పాటు ఆ కోటరీనే అన్ని సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటూ ఎన్నో రకాల అవినీతి కార్యక్రమాలకు పాల్పడుతూ ఇసుక మాఫియా నుంచి ఆ తర్వాత గంజాయి వరకు ఎటువంటి కార్యక్రమమైనా ముందుకు దూకి ఆ కోటరీనే డబ్బు సంపాదన తప్ప రాజ్యం పరిపాలన అనే అంశాన్ని అంశంపై దృష్టి పెట్టకుండా ఆ కోటరీనే జగన్ రాజకీయాన్ని నాశనం చేసినట్లు జగన్ ఇప్పుడు కనుక్కున్నట్లు ఉంది. ఇప్పుడు కనుక్కుంటే లాభం లేదు. అదేదో పెద్దలు చెప్తారు కదా, చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏమి లాభం అని. ఇప్పుడు కొత్త సలహాదారులను తీసుకుని ఆయన పరిపాలన మళ్ళీ మొదలు పెడతాడు అంట. అంటే సున్నా రాజకీయం నుంచి మళ్ళా ప్రారంభం అవుతుంది అంట. ఎందుకు నువ్వు నిఘా పెట్టలేదు? ఎందుకు నువ్వు నీ కోటరీ మీద ఎందుకు నువ్వు నిఘా ఉంచి నువ్వు వాళ్ళను కట్టడి చేయలేకపోయావు? ఆ కట్టడి చేసే వెనకల ఎవరి పాత్ర ఉంది? ఆ కట్టడి ఎందుకు చేయలేకపోతున్నారు? ఎవరి పాత్ర ఆ కట్టడి చేయలేదో, చేయకపోవడము, దాని మీద దృష్టి సారించకపోవడము ఎవరు చేశారు అనే దాని మీద జగన్ ఫెయిల్యూర్. కనుకనే మళ్ళీ కొత్త సలహాదారుల వైపు వెళ్తూ ఉన్నట్లు సోషల్ మీడియాలో ఇది కూడా హల్చల్ వాతావరణం కల్పిస్తూ ఉంది. సోషల్ మీడియా ఎందుకు ఈ వాతావరణాన్ని కల్పించే పనిలో జగన్ అవకాశం ఇచ్చాడు అంటే, ఒక పక్క చంద్రబాబు నాయుడు ఆయన నిఘా రాజకీయాన్ని నిరంతరం ఉంచుతాడు. నిఘా రాజకీయం చంద్రబాబు నాయుడుకు ఉన్నందువలనే తన కోటరీలు నమ్మకుండా తాను ప్రత్యేకంగా ఆ కోటరీపై నిఘాను కూడా ఉంచుతాడు. నిఘాను ఉంచిన తర్వాత ఆయన తన పరిపాలనను కొనసాగిస్తూ మంచి పరిపాలన ఇచ్చేందుకు కృషి చేస్తాడు. మీరే కదా గతంలో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మంత్రులపై నిఘా అని ఎమ్మెల్యేలను నియమించుకున్నారు. అప్పట్లో 26 మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు 26 ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే మీడియా లైజన్ ఆఫీసర్లను ఏర్పాటు చేశారు. అది లోకేషే మంత్రులపై నిఘా ఉంచాడు అని, ఈ ఎమ్మెల్యేలను ఏర్పాటు చేస్తూ ఉన్నాడు అని అనవసరమైన సాక్షి పేపర్లో కూడా మీరు ఉత్తుత్త వార్తా కథనం కూడా ప్రచురించారు. అంటే నిఘా అనేది మొత్తం లోకేష్ కూడా తెలుసు అన్నమాట. ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎవరికి ఏ ప్రాధాన్యత ఇవ్వాలో, ఎవరిని రాజకీయంలో ముందుకు నడిపించాలో, ఎవరికి ఎక్కువ స్థానాలు కల్పించాలి, ఎవరి మీద నిఘా ఉంచాలి, ఎవరి మీద నిఘా ఉంచకూడదు, ఎవరు మంచివాడు, ఎవరు మన చెడ్డవాడు అనే దాని మీదనే రాజకీయం ఆధారపడి ఉంటుంది. లోకేష్ నారా చంద్రబాబు నాయుడు కుమారుడు. ఆయన తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడే లోకేష్ మంత్రుల పేషీలపై ఎమ్మెల్యేలను ఏర్పాటు చేశాడు. అంటే మంత్రులపై నిఘా ఉంచాడు అని మీరే వార్తా కథనాన్ని ఎక్కువగా రాసి దాన్ని ప్రచారం చేశారు. అంటే నిఘా ఉండాలి, కోటరీనే మనల్ని కొంప ముంచేది అనేదే నా ఈ వీడియో. అనేలా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరగల కృష్ణయ్య. నమస్తే.